అమెరికా అయినా, ఆస్ట్రేలియా అయినా, లండన్ అయినా, న్యూజిలాండ్ అయినా, మన దేశమైనా ఇంకే దేశమైనా ఉండే జాగలు వేరు కావచ్చు కానీ గిరిజనులంతా ఒక్కటే. ఆదివాసీలందరూ అడవి తల్లి బిడ్డలే. అందుకే మన మేడారం వనదేవతలకు పబ్బతి పట్టేటందుకు ఖండాలు దాటొచ్చిండ్రు కొందరు ఫారిన్ గిరిజన భక్తులు. పాండ్రి మరి వాళ్ళు ఏ దేశం నుంచి వచ్చిండ్రు, ఏం చేసిండ్రు, పూరాగా అన్ని ముచ్చట్లు చూసొద్దాం.
వారెవా, మేడారంలో ఫారెన్ గిరిజనుల ఆటపాట మస్తుంది పోన్రి. ఆట మనోళ్ళు ఆడినట్టే ఆడుతాండ్రు గాని పాట అయితే అదేదో పాప్ సాంగ్ వాడినట్టే వాడుతున్నారుల్లా. మరి ఫారెన్ గిరిజనులంటే ఆ మాత్రం ఉంటుందిలేండ్రి. ఇంతకు వీళ్ళది ఏ దేశం అని అంటారా? క్రికెట్ ఆడుతున్నారు కదా ఇప్పుడు మనోళ్ళతోటి, గదేనుల్లా న్యూజిలాండ్ దేశం. గా దేశంలోండే మా ఊరి తెగకు సంబంధించిన గిరిజనులట ఇల్లంతా. వాళ్ళ సంస్కృతి ఏందో మన తెలంగాణ పబ్లిక్ చూపెట్టి మన సంస్కృతి ఏందో సూసిపోనీకి సముద్రాలు దాటొచ్చిర్రు మేడారం జాతరకు. ఇట్లా నృత్యం చేసుడు వాళ్ళ సంప్రదాయం అట. హకా అంటారట దీన్ని. తల్లుల గద్దెల కాడ శివమెత్తి ఆడిర్రు ఆట. మొదలు వాళ్ళ ఆటపాట చూపెట్టి అటెంక మన గిరిజనులతోటి కూడా ఆడి పాడిర్రు కాసేపు. అగో మంత్రి సీతక్క మేడం సుతం వాళ్ళతోటి ఎట్లా కాలు కలిపిందో చూడురే. వారెవ్వా, మామూలుగా లేదు పోన్రి. మంత్రి మేడం కూడా హుషారుగా ఎత్తున్నది కదా స్టెప్పులు. మంత్రి సీతక్క జయ్యంగానే మేడారం తొవ్వవట్టి రటనులా వీళ్ళందరూ మన గడ్డ మీద కాలువెట్టుడే ఆలస్యం పూజారులు ఘనంగా స్వాగతం పలికిర్రట. అటెంక మంత్రి మేడమే దగ్గరుండి మర్యాదలన్నీ చూసుకున్నది. మొదలు వనదేవతల దర్శనం చేయించింది. సమ్మక్క సారలమ్మ చరిత్ర మొత్తం చెప్పుకొచ్చింది. గద్దెలకాడ మస్తు చేసిర్రు సంబురం. కొబ్బరికాయలు సుతం కొట్టిర్రు. అడవి తల్లులను అలుముకొని పబ్బతి పట్టిర్రు. ఆఖరికి బంగారం అంటే గదే బెల్లం వనదేవతల ప్రసాదం చేతుల పెట్టి తువ్వాలను గప్పి సన్మానం చేసింది మంత్రి మేడం. మొత్తానికి సీఎం రేవంతాలు పాలనల ఖండాలు దాటిస్తున్నారు కదా మేడారం జాతర ఖ్యాతిని. చూడాలి మరి, ఇప్పుడే గిట్లుంటే బుధారం సంధి మొదలయ్యే అసలు జాతర ఇంకెంత జోరుగా సాగుతుందనేది.